సత్యము. ఎందుకు యేసు ప్రభువు మాత్రమే జీవము? మొదటి మాట దేవుని వాక్యం చెబుతోంది కాబట్టి. రెండవ మాట, ఆ దేవుని వాక్యంలో ఆయన మాత్రమే ఫౌండేషన్ అని అన్నాడు కాబట్టి. మూడవ మాట, ఆయన మాటలో ఆయన నామములో మాత్రమే ఆ అధికారం ఉంది కాబట్టి. నాలుగవ మాట, ఆయన మాత్రమే దేవుని యొక్క అద్వితీయ కుమారుడు కాబట్టి. ఐదవ మాట, ఆయన గురించి ఆయన పుట్టుకకు మునుపు వేల సంవత్సరాల నుంచి ఏం జరిగింది? ప్రవచనాలు జరుగుతూ వచ్చాయి. అవన్నీ కూడా ఆయన జీవితంలో నెరవేరుతూ వచ్చాయి. మచ్చుకు ఒకటి చూడండి, మీకా గ్రంథము 5వ అధ్యాయం 2వ వచనం. ఇక్కడ నుంచి యేసు ప్రభువు యొక్క ప్రవచనాలు, ఆయన యొక్క దేవత్వము వైపుకు మనం వెళతాం. యేసు ప్రభువు మాత్రమే ఎందుకు దేవుడు, యేసు ప్రభువు మాత్రమే ఎందుకు మార్గము, సత్యము, జీవము అన్న విషయాన్ని మనం చూస్తాం. ఆసక్తి గల వాళ్ళు రాసుకోండి, ఆసక్తి లేని వాళ్ళు వినండి, రెండూ లేని వాళ్ళు నిద్రపోండి. మీకా 5:2, బెత్లెహేము ఎఫ్రాతా. ఇది మనం మామూలుగా క్రిస్మస్ వచ్చిన సమయాల్లో పాస్టర్ గారు చెప్తూ ఉంటారు. మనం కూడా శాంటా క్లాజ్ను చూసుకుని అబ్బా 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 అనుకుంటాం, ఆ తర్వాత మర్చిపోతాం. కానీ ఈ వాక్యంలో ఉన్న లోతును ఒకసారి చూడండి. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవువాడు నీలో నుండి వచ్చుచున్నాడు. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచూ ఉండెను. దీనిని థియలాజికల్ టర్మ్స్లో, లేకపోతే దైవ జ్ఞానము చదివే వాళ్ళు, లేకపోతే దీన్ని దైవ జ్ఞానాన్ని ఇంకొక రకంగా చెప్పాలంటే వేదాంతము అని కూడా అంటారు. వేదాంత అభ్యాసం చేసేవాళ్ళు ఏమంటారు అంటే గ్రీకు భాషలో థియోఫేని అంటారు. అంటే దేవుని యొక్క ప్రత్యక్షత అని అంటారు. క్రీస్తును దేవునితో పోల్చి మరి ఆయన ప్రత్యక్షతలు ఇస్తూ వచ్చాడు అని చెప్తారు. ఎప్పటి నుంచి? పురాతన కాలము నుంచి. పురాతన కాలము అని ఇక్కడ వాడినటువంటి హిబ్రీ పదాన్ని ఏమని అనొచ్చు అంటే సమయం అన్నది మొదలైనప్పటి నుంచి అని చెప్పొచ్చు. శాశ్వత కాలము అని అంటే సమయం అన్నది ముగించేంత వరకు అని చెప్పొచ్చు. శాశ్వత కాలము నుంచి శాశ్వత కాలం వరకు ఉండేది ఎవరండి? ఏం మాట్లాడరు? దేవుడు కాకుండా ఎవరైనా సమయం అన్నది మొదలైనప్పటి నుంచి సమయం అన్నది అంతమైపోయేంత వరకు ఉండగలుగుతారా? ఏంటి మాట్లాడరు? ఉంటారా? ఉండలేరా? ఉండలేరు. దేవుడు అన్నవాడు సమయము, పదార్థము, ప్రదేశము అన్న చోట్లకు, అన్న బంధనాల నుండి, అన్న అవధుల నుండి, అన్న ఎల్లల నుండి వాటి అవతల ఉంటాడు అన్నది బైబిల్ దృక్పథం.